జై శ్రీమన్నారాయణ. అందరికీ నమస్తే, నేను మీ Simhadri. Welcome back to Vaikunta Margam. ఈ వీడియోలో టాపిక్ ఏంటంటే, మీకు చిన్న ఉదాహరణ చెప్తాను, ఆ తర్వాత మనం మాట్లాడదాం. ఉదాహరణకి ఒక వ్యక్తి కష్టాలు ఉన్నాడు అనుకోండి, ఒక వ్యక్తి రోడ్డు మీద వెళ్తున్నాడు. రోడ్డు మీద వెళ్తున్నప్పుడు వాళ్ళకి ఏదో యాక్సిడెంట్ జరిగింది, లేదంటే ఏదో పడిపోయారు అనుకుందాం. అప్పుడు వాళ్ళని డైలీ పూజ చేసే భగవంతుడు వాళ్ళని ఎందుకు రక్షించలేదు? లేదా ఒక హాస్పిటల్లో పనిచేసే వాళ్ళకి, హాస్పిటల్లో పనిచేసే వాళ్ళు వచ్చి ఏదైనా ఎవరికైనా సరే వాళ్ళకి వేరే వాళ్ళ ద్వారా ఒక రోగమో ఏదో సోకింది అనుకుందాం. అలాంటప్పుడు నేను వాళ్ళని రక్షించుకునే భగవంతుడు ఎందుకు ఏం చేయట్లేదు? ఇలాంటి ఇటువంటి టాపిక్ గురించి మనం మాట్లాడదాం. కొంచెం ఇది డీటెయిల్డ్గా కొంచెం వివరించడానికి ప్రయత్నం చేస్తాను, ఎందుకంటే దీనివల్ల చాలా మత మార్పులు జరుగుతున్నాయి. ఈ యొక్క ఈ లైన్ చిన్న లైన్ ఉంది, ఆ లైన్ అర్థం కాక జనాలు ఈజీగా మతం మారిపోతున్నారు. దాని గురించి ఈ వీడియోలో మనం మాట్లాడుకుందాం. ఇంక లేట్ చేయకుండా టాపిక్లోకి వెళ్ళిపోదాం. ఒకసారి నేను చెప్పేది పూర్తిగా మీరు ఈ వీడియో ఎండింగ్ వరకు చూడండి, తర్వాత అమూల్యమైన మీ అభిప్రాయాన్ని కామెంట్లో తెలియజేయండి. ఇప్పుడు నేను చెప్పొచ్చేది ఏంటంటే, ఒకసారి పూర్తిగా ఆలోచించండి. మనం చేసే కర్మలకి భగవంతుడికి ఎలాంటి సంబంధము లేదు. మన కర్మలకి భగవంతుడికి ఎలాంటి సంబంధము లేదు. మన కర్మానుసారమే మన జీవితం జరుగుతుంది. ఈ జన్మలో మనం ఏ కర్మ చేస్తే ఆ కర్మ మరొక జన్మకి కంటిన్యూ అయ్యి ఈ జన్మలో కొంత అనుభవించి మళ్ళీ జన్మలో దాన్ని అనుభవించడానికి మళ్ళీ పుట్టాల్సి వస్తుంది. ఇది కంప్లీట్గా మన భారతీయ సనాతన ధర్మానికి, మన పురాణాలకి, మన ఇతిహాసాలకి ఈ ఉన్న అది ఎంత సత్యమో ఉన్నాయని మనకి ఎంత సత్యమో, ఇది కూడా మనకి జన్మ హక్కు. భారతీయులకి గత జన్మ అనేది కావచ్చు, అలా కర్మ సిద్ధాంతాన్ని నమ్మిన వాళ్ళు మాత్రమే భారతీయులు అన్నట్టుగా, లేదా హిందువులు అని చెప్పొచ్చు. హిందువులు ఏం నమ్ముతారంటే కర్మ సిద్ధాంతాన్ని మాత్రమే నమ్ముతారు, వీళ్ళే హిందువులు. కర్మకి భగవంతుడికి సంబంధం లేదు అని చెప్తున్నాను కదా. అయితే ఒకసారి ఆలోచించండి, దీన్ని ఎలా ఇంకా వివరంగా చెప్పాలి అంటే, నాకు కార్ డ్రైవింగ్ రాదనుకోండి, నాకు కార్ డ్రైవింగ్ రాదు. కార్ డ్రైవింగ్ రానప్పుడు నేను ఏం చేయాలి? నా పని నేను చేసుకోవాలి, ఆటో బుక్ చేసుకుని వెళ్ళాలి, లేదంటే బస్సులో వెళ్ళాలి, ఆటోలో వెళ్ళాలి, లేదా బైక్ మీద వెళ్ళాలి, అంతే కదా. అలా కాకుండా నా కార్ డ్రైవింగ్ రానప్పుడు నేను ఒక కారు కొనుక్కొని, అసలు కార్ డ్రైవింగ్ రాకుండానే కారు కొనుక్కొని డైరెక్ట్గా హైవేలో ఎక్కేస్తే అసలు యాక్సిలేటర్ ఎలా అవ్వాలి, గ్లే గేర్లు ఎలా మార్చాలి, ఇవి ఏవి తెలియకుండా నేను డైరెక్ట్ కార్ కార్ డ్రైవ్ చేసుకుంటే హైవే మీదకి వెళ్ళిపోతే ఏం జరుగుతుంది? నేను వేరే వాడైనా గుద్దేస్తాను, లేకపోతే వేరే వాడు నన్నైనా గుద్దేస్తాను. అప్పుడు ఏమవుతుంది? ఏ కాలో చెయ్యి ఇరిగిపోవచ్చు, ప్రాణాలే పోవచ్చు. అప్పుడు ఆ భగవంతుడి పైన దా ఇన్ని ఇన్ని రోజులు పూజ చేసాము, భగవంతుడు మమ్మల్ని ఏమీ చేయలేదు అని చెప్పి ఏడ్చుకుంటే ఏం ఉపకారం? భగవంతుడికి ఏంటి సంబంధం? భగవంతుడికి ఏంటి సంబంధం అంటే, మనకి డ్రైవింగ్ రాదని మనకు తెలుసు, యుక్త విచక్షణ మనకి ఇచ్చాడు కదా భగవంతుడు, ఏది చేయాలి ఏది చేయకూడదు భగవంతుడు మనకి ఇచ్చినప్పుడు మనం ఏ గుర్తెరుగుండి మనం ప్రవర్తించాలి కదా. అలా కాకుండా ఇష్టాసారంగా మనం నచ్చిన పనులన్నీ చేసుకుంటూ వెళ్ళిపోయి భగవంతుడు ఏమీ చేయలేదంటే ఎలా కుదురుతుంది? ఆలోచించి ఎలా కుదురుతుంది? యాక్సిడెంట్లు జరిగేదన్నా, మత మార్పిడిలైనా, పొలాల్లో లాస్ వచ్చినా, బిజినెస్లో లాస్ వచ్చినా, దేనికి ఎట్టిది ఎలాంటిది భగవంతుడికి సంబంధమే లేదు. మనం చేసిన కర్మానుసారమే మనకి భగవంతుడి జీవితాన్ని ఇస్తాడు, మన కోరికలు తీరుస్తాడు, అలాగే మన యోగక్షేమాలు ఆయన చూసుకుంటాడు. కాబట్టి మనం ఏం చేయాలి అంటే, ఆ సర్వభూతాలపైన అన్నిటిపై జాలి దయ ఉంటూ మనం ధర్మంగా నీతి నిజాయితీగా బ్రతికితే అప్పుడు భగవంతుడు మన జీవితాన్ని సక్రమంగా చూసుకుంటాడు. అదేవిధంగా మన కర్మాన్ని తగ్గించుకుంటూ మనం రాగలం. అలా కాకుండా ఇష్టాసారంగా ఉండి తినకూడదని తిని రకరకాల జబ్బులు ఎలా వస్తున్నాయి, ఏది పడితే తినంటారు. ఏది ఇప్పుడు కోళ్ళు తినకుండా అయినా చచ్చిపోతారు అయినా సరే కోళ్ళు తినకుండా ఉండట్లేదు. రకరకాల చెప్పాల్సి వస్తుంది. కోడి అనే కాదు, ఏ ఆ పదార్థాలు బయట కేకుల్లో కానీ రకరకాల ఇది హాట్ ఫుడ్లో కానీ ఎన్ని కెమికల్ మందులు కలుపుతున్నారు. అవన్నీ వద్దురా నాయన అంటే వినట్లేదు. ఈ మందు తాగేవాళ్ళైతే మరీ ఘోరం, పొద్దు గునిగితే లైన్ కట్టేస్తారు. ఆ లైన్ ఎంత నాలుగు కిలోమీటర్ లైన్ ఉంటుంది. ఎందుకు? ఎవరిని ఉద్ధరించడానికి? తాగకూడదని తాగడం, ఆ తర్వాత హాస్పిటల్ పాలు అయిపోవడం, ఆ తర్వాత భగవంతుడు ఏమీ చేయలేదు, ఇన్ని పూజలు చేసాము, ఇన్ని వ్రతాలు చేసాము, మమ్మల్ని భగవంతుడు ఏం కాపాడలేదు కాబట్టి మేము ప్రభు దగ్గరికి వెళ్ళిపోయాం. ఏం పూజలు చేసేసారు? పూజలు చేశారు, పూజ ఏం పూజలు చేశారు? ఎవరికి దానం చేశారు? పూజలు చేయమని ఎవరు చెప్పాడు? పూజలు చేయమంటే ఓ అట్టాసం చేసేసాడా? అట్టాసం ఎలా చేశారు? ఎంతమందికి అన్నదానం పెట్టారు పూజ చేసి? ఎన్ని వేల మందికి అన్నదానం పెట్టారు? లేకపోతే ఎన్ని వేల మంది మీరు బట్టలు ఇచ్చారు అన్నదానం ఉచితంగా? ఏం చే ఇదే కదా దానం అంటే. పూజలు ఏం నేర్పిస్తున్నాయి మనకి? ఇవి కదా మనం తెలుసుకోవాలి. అది మానేసి మేము పూజలు చేసాం, ఉపవాసాలు చేసాం, పూజలు చేసాం, ఎవడు వెళ్ళమన్నాడు? గొరుగుచుండురు గుండులు కొన్ని వేల చార్లని, అది ఎవరో చెప్పిన శ్లోకం అని నాకు కూడా తెలీదు. గుండు, మన గుండు ఏదైతే బొచ్చు వంద సార్లు గొరిగినా గుండు గుండు తీసుకున్నా ఆ బుర్ర ఆ బుర్రలో ఉన్న బుద్ధి మారలేనప్పుడు ఎన్నిసార్లు గుండు తీసుకుంటే ఎందుకు? ఎవడికి కావాలి? ఎవడికి అవసరం అది? అలాగే భగవంతుడు చెప్పినట్టుగా మనం బతకలేనప్పుడు బతకడం ఎందుకు? ఆ తర్వాత నువ్వు మతం మారిపోతే ఏంటి, మతం మారకపోతే ఏంటి, ఇందులో ఉంటే ఏంటి, ఎవడికి కావాలి? నువ్వు జాలి, దయ, కరుణ లేకుండా ఉన్నప్పుడు ఎందుకు, ఎవడి కోసం? ఇవన్నీ చేయకపోతే ఎవరిని ఉద్ధరించడానికి? నిన్ను నువ్వు ఉద్ధరించుకోవడానికా? భగవంతుడు ఏం చెప్పాడు? నీకన్నా కింద స్థాయి వాళ్ళకి జలాన్ని కానీ ఫలాన్ని కానీ ఏదైతే ఇవ్వగలవో వాళ్ళని ఆ కష్టాలను ఆదుకోమని చెప్పారు. అంతే తప్ప కానీ ఈ ఎట్టి ఈ పూజలు చెయ్యి, ఉపవాసాలు చేసి పూజలు చెయ్యండి, కానీ మితంగా మీ పూజ మీరు చేసుకోండి. ఎక్కువ ఆర్భాటం. ఇప్పుడు వరలక్ష్మి వ్రతం వస్తాం మన ఆయన ఘోరం, మామూలు ఘోరం కాదు. బిందెలు పెట్టి, కలసాలు పెట్టి, డెకరేషన్ పెట్టి, పువ్వులు పెట్టి, నా డెకరేషన్ గంగా ఐదు వేలు పెడతారండి. ఎంత లేని వాళ్ళైనా సరే వరలక్ష్మి వ్రతాలను ఎలా చేసుకోవాలేమో అనే స్టేజ్కి వచ్చేసారు. ఇంకా నేను శ్రీరామ ఉగాది పండుగలు అలాంటివి కావు కాబట్టి సైలెంట్గా ఉంటున్నారు, లేకపోతే ఆ వాటిని ఇంకెలా చేస్తారో అర్థం కాని పరిస్థితి. కాబట్టి పూజలు ఈ వ్రతాలు అంటే గొప్ప చేయడం కాదు, మీరు ప్రశాంతంగా ఆరాధన చేసుకోండి, ఆలయానికి వెళ్ళండి, దర్శనం చేసుకోండి, తీర్థయాత్రలు చేయండి, అంతే తప్ప కానీ అవన్నీ దేవుడా మేము మేము నీ కనుసైగల్లో మేము బతుకుతున్నాము, మమ్మల్ని నువ్వు రక్షించు, నువ్వు మమ్మల్ని కాపాడు స్వామి, నువ్వు తప్ప మాకు ఎవరూ రక్షకులు లేరయ్యా, అన్యదా శరణం నాస్తి తమేవ శరణం మమ, మేము నిన్నే నమ్ముకున్నాం స్వామి, నువ్వు తప్ప మాకు ఎవరూ రక్షకులు లేరు, మాకు ఎలాంటి ప్రమాదాలు రాకుండా మమ్మల్ని కాపాడు అని మీరు అడుక్కొని భగవంతుడి శరణాగతి చేసి, మీరు భగవంతుడి శరణాగతి చేస్తూ భాగవతం, భగవద్గీత, అలాగే రామాయణ ఇత్యాది గ్రంథాలు వినండి, చదవండి, పంచండి, తరించండి. ఇలాంటివి చేసుకుంటూ వెళితే కర్మ అనేది ఆటోమేటిక్ కరిగి భగవంతుడి పైన అపారమైన కృప, కరుణ, కటాక్షాలు మన పైన కలగడం వల్ల మన త్వరగా ఈ జీవితాన్ని ముగించుకొని, అంటే సంపూర్ణమైన జీవితాన్ని ముగించుకొని కర్మలు కరిగించుకొని భగవంతుడి దగ్గరికి వెళ్తాం. అలా కాకుండా ఈ మాయలు, మ్యాజిక్లు అవి ఇవే చేసుకుని వెళ్ళాం అనుకోండి, ఏం సంబంధం అసలు మనకి, మనం చేసే పనులకి భగవంతుడికి ఎలాంటి సంబంధం లేదు. నీ కర్మ అనుసారం అంటే నువ్వు మనం చేసిన కర్మ ఏదైతే కర్మ అనుసరించి ఆ కర్మకి నీ ఎలాంటి ఫలితాన్ని ఇవ్వాలో అలాంటి ఫలితాన్ని ఆయన ఇస్తాడు తప్ప కానీ ఇవి పని మన కర్మ ఆయన పని చేస్తాడు, ఆయన ఆపడు. అది జరిగిపోయిందని ఆపడు, జరగబోయేదాన్ని కూడా ఆయన ఆపడు. మొత్తం నువ్వు చెయ్యాలా చేయకూడదా ఏం చేయాలన్నీ కూడా మన చేతిలో పెట్టినప్పుడు అది మనమే డిసిషన్ తీసుకోవాలి. కాబట్టి అలాగే ఒక చిన్న ఉదాహరణ ఏంటంటే, ఒక రోగి దగ్గరికి వెళ్ళకరా నాయన, రోగి దగ్గరికి వెళ్ళినప్పుడు ఆ రోగి అంటు రోగం నీకు అంటుకుంటుంది అన్నప్పుడు తెలిసి కూడా రోగి దగ్గరికి వెళ్ళిన తర్వాత ఆ రోగం మన మనకు సోకిన తర్వాత అప్పుడు భగవంతుడు ఏమీ చేయలేదంటే మనం ఏం చేయలేం కదా. ఇది కూడా అంతే, మనం కర్మలన్నీ భగవంతుడు ఏమీ చేయలేదు, ఏమీ చేయ ఏమి ఎందుకు చేయలేదు అంటే దానికి ప్రతి ప్రతి దాని వెనకాల కారణం ఉంటుంది. మన కర్మలకి భగవంతుడికి ఎలాంటి సంబంధం లేదు. మన కర్మలు మనం చేసుకుంటేనే భగవంతుడు శరణాగతి చేసి మంచి కర్మలు, భగవంతుడు ఎలా బ్రతకమన్నాడు భగవద్గీతలో మనకి ఏడు వందల శ్లోకాలు ఇచ్చాడు స్వామి. ఆ శ్లోకాలు అనుసరించి మనం చదవడం రాకపోతే కనీసం యూట్యూబ్లో రకరకాలుగా వీడియోస్ వస్తూనే ఉన్నాయి, భగవద్గీత ప్రచారం చేస్తున్నారు. ఇంకా మీకు ఇంకా క్లియర్గా చెప్పాలంటే గోవింద సార్ సత్యభామక్క ప్రతిరోజు ఉదయం ఆరు గంటల భగవద్గీత వీడియో వదులుతూనే ఉంటుంది. వినండి, తరించండి, తెలుసుకోండి, అంతే తప్ప కానీ ఇలాంటివన్నీ రకరకాలన్నీ చేసి భగవంతుడు మమ్మల్ని ఏమీ చేయలేదు, మమ్మల్ని ఏం చూడలేదు అని మతం మారిపోవడం అది వేస్ట్. ఎందుకంటే ఇది జరుగుతుంది కాబట్టి నేను ఈ వీడియోలో మీకు చెప్తున్నాను. కాబట్టి ఒకసారి ఇది కూడా గుర్తుపెట్టుకోండి మీరు. అలాగే మత మార్పిడి గురించి మరొక వీడియోలో మళ్ళీ మాట్లాడతాను. నా అభిప్రాయాన్ని మీకు తెలియపరచాలని చెప్పేసి ఈ వీడియో చేశాను. ఈ వీడియో మీకు అర్థమైంది. అలాగే మీ అభిప్రాయాన్ని నా కామెంట్లో తెలియజేయండి. మరొక వీడియోతో మళ్ళీ మిమ్మల్ని కలుస్తాను. అంతవరకు సెలవు. జై శ్రీమన్నారాయణ. కృష్ణార్పణ.